Welcome to Global 360 TV. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మోతెలో ఎస్ఎస్సి విద్యార్థుల అభినందన సభ కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చిరంజీవులు విశ్రాంత ఐఏఎస్, గౌరవ అతిథిగా డిఈఓ నిజామాబాద్ పి అశోక్ కుమార్, ముఖ్య అతిథిగా ఎంఈఓ వేల్పూర్ టి రేణుక పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా జడ్పీ హైస్కూల్ మోతే జిహెచ్ఎం వైద్య గణేష్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యమ నేత కొండల్గౌడ్ తదితరులు పాల్గొన్నారు. వీరందరూ విద్యార్థులను అభినందించడమే కాకుండా వారి భవిష్యత్తు కోసం దిశా నిర్దేశం చేశారు.
ఈ గ్రామానికి వచ్చి మరి ఇక్కడ ఈ చదువుకున్న స్కూల్కు, ఈ కన్న ఊరికి ఆ రుణం తీర్చుకోవడానికి మరి ఇప్పటికి కూడా మన సొంత పుట్టినటువంటి గ్రామాన్ని మర్చిపోకుండా తన గ్రామం నేను ఉన్నంత వరకు, నా చేతనైనంత వరకు ఎంతైనా సహాయం చేయగలిగేంత వరకు చేస్తానని చెప్పి అంటూ ప్రతి సంవత్సరము ఈ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళు ఫస్ట్ సెకండ్ క్లాస్లో రావడానికి సార్ని ఇంప్రెషన్గా తీసుకొని ఇదే స్కూల్ నుంచి కలెక్టర్ స్థాయికి వెళ్ళి ఈరోజు రాష్ట్రంలోనే ఎవరు మనకు అంటే దిక్కు అంటే ఈ రాష్ట్రానికి మనకు చిరంజీవులు సార్ అయినటువంటి స్థాయికి ఎదిగినటువంటి ఈ యొక్క ఈ మోత గ్రామానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని రాష్ట్రంలో దేశంలో కూడా ఎక్కడికో వెళ్ళేటువంటి స్థితికి తీసుకుపోయినటువంటి మరి చిరంజీవులు సార్ గారికి ఈరోజు ఈ గ్రామస్తులంతా కలిసి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఘనమైనటువంటి సన్మానం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఊరుకున్నటువంటి అనుబంధము సారు ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రత్యేకత గురించి సార్ మాటల్లోనే విందాము.
అందరికీ నమస్కారం. నేను ఈ పాఠశాలలో 1966 నుంచి 73 వరకు 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదువుకోవడం జరిగింది. సో పక్కన ఉన్నటువంటి వేల్పూర్ గ్రామంలో 73 నుంచి 76 వరకు 8 నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. సో నాకు ఇక్కడ అక్షర బీజం పడింది ఈ పాఠశాలలోనే. నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి కూడా ఈ పాఠశాల నాకు ఎంతగానో తోడ్పడింది. ఆ రోజు ఇది ఒక రేకుల బిల్డింగు, కానీ ఈరోజు మంచి ఆర్సీసీ రూమ్లతో ఎంతోమంది విద్యార్థులతో కలకలలాడుతూ 10వ తరగతి వరకు ఈరోజు ఉంది. సో మరి నేను చదువుకున్నటువంటి పాఠశాలకు నా వంతు సాయం ఎంతో ఇతోవిధంగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం నేను వస్తూనే ఉంటాను. ఈ పాఠశాలకు సంబంధించి ఈ పాఠశాలను 7th నుంచి 10th వరకు అప్గ్రేడ్ చేయడంలో కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ ఇప్పించడంలో కానీ, అదేవిధంగా పిల్లల్ని ఎవ్రీ ఇయర్ మోటివేషన్ చేయడం, అదేవిధంగా పిల్లలకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్కు అంటే ముందు కూడా నేను మళ్ళీ వచ్చి ఒక మోటివేషనల్ క్లాస్ చెప్పడంలో కానీ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. నాకు ఇక్కడ ఉన్నటువంటి మా హెడ్ మాస్టరు గణేష్ గారు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. గతంలో ఎల్ఐ అని హెడ్ మాస్టర్ ఉండేది, వారు కూడా చాలా చక్కగా పాఠశాల నడిపించారు. సో ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే ప్రతిభ అనేది ఎవడి సొంతం కాదు. అందులో పేదరికంలో నుంచి వచ్చిందని చెప్పేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. నిజంగా మనం కష్టపడితే ఈరోజు పేదరికం అనేది మన ఎదుగుదలకు అడ్డం కాదు. అదేవిధంగా విద్య ద్వారానే మనం పేదరికం నుంచి బయటకు వస్తామని చెప్పేసి విషయాన్ని పిల్లలకు తెలియజేయడం కొరకే నేను ప్రతి సంవత్సరం వస్తాను. ముఖ్యంగా మనం చూసి వాళ్ళు స్ఫూర్తి పొందాలి. ముఖ్యంగా ఈ పాఠశాలలో చదివిన విద్యార్థి ఒక స్థాయికి వచ్చినాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు కూడా అదేవిధంగా రేపు జీవితాలని తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ వస్తాను. సో అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఈరోజు అనేకమైనటువంటి రంగాల్లో స్థిరపడుతూ ఉన్నారు. సో మరి రాబోయే కాలంలో కూడా పిల్లలు ఇక్కడ ఇంకా మంచి భవిష్యత్తుతో బాగా స్థిరపడాలనే ఉద్దేశంతో నేను ఎవ్రీ ఇయర్ తగిన కాంటాక్ట్లో ఉన్నాను. సో మరి నాకు ఈ పాఠశాల చాలా నచ్చినటువంటి ఒక భవనం ఇది. యాక్చువల్గా ఇక్కడ నేను వస్తే నాకు గతంలో నేను ఇక్కడ చిన్న ఉన్నప్పుడు చదువుకున్నటువంటి స్మృతులన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. సో అందుకే నా జీవితంలో కూడా నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చేటువంటి అంశం ఏంటంటే ఈ పాఠశాలకు రావడం, పిల్లలతో మాట్లాడడం, వాళ్ళను కూడా నాలాగా ఎదిగేలాగా ప్రోత్సహించడం నాకు నచ్చిన అంశం. అందుకే ఇక్కడ నేను ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాను. సో ఇక్కడ పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, టీచర్స్ కూడా మంచి కోఆపరేట్ చేస్తారు, బాగా చదివి చెప్తారు. సో ప్రైవేట్ స్కూల్కి వెళ్తేనే చదువు నాణ్యమైన చదువు అబ్బుతుంది అని అనుకోవడం కూడా పొరపాటు. సో మరి ప్రతి గ్రామంలో కూడా చాలామంది చదువుకున్నటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ గ్రామాన్ని వెళ్ళి వాళ్ళ పాఠశాలని సందర్శించి ఆ పాఠశాలల్ని మనం అభివృద్ధి చేసుకున్నట్లయితే మనకు కూడా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకానొక టైంలో ఒక 5 సంవత్సరాల క్రితం ఇక్కడ 60 మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. ఈరోజు 220 పైబడి ఉన్నారు. మరి మేము అందరం కలిసి చేసిన కృషి వల్ల ఈరోజు ఇక్కడికి విద్యార్థులు వస్తున్నారు. పక్క గ్రామాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు. గత 3 సంవత్సరం నుంచి కంటిన్యూస్గా మండల్ టాపర్గా మా స్కూలే ఉంటుంది. ఇంకా రేపు రాబోయే కాలంలో ఇంకా జిల్లా స్థాయికి కూడా ఎదుగుతుందని చెప్పి ఆశిస్తున్నా. సో మరి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇక్కడ మాకు వీడీసీ ఉంది, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ. వాళ్ళు కూడా ఇక్కడ చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి స్కూల్ను ఒక ఆదర్శ స్కూల్ లాగా తీర్చిదిద్దడానికి కష్టపడుతున్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక
ఈరోజు మరి మోతే గ్రామంలో రిటైర్డ్ అయ్యే చిరంజీవులు గారు వచ్చి ఆ గ్రామంలో చదువుతున్నటువంటి పిల్లలకు ప్రోత్సాహకంగా మరి ఫస్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చినటువంటి పిల్లలకి 10,000 15,000 చొప్పున వాళ్ళకు ఎంకరేజ్మెంట్ చేయడానికి ఇస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కొనసాగుతుంటుంది. కాబట్టి మీరు నాలాగా చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ కావాలి, ఈ గ్రామానికి మంచి పేరు తేవాలని చెప్పి మరి చెప్తూ వాళ్ళందరినీ కూడా ఉత్తేజపరిచినటువంటి సందర్భము. ఇలాంటి మరి ఈ చిరంజీవి లాగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు కర్తవ్యంగా ప్రతి గ్రామాన్ని కూడా ఆ విధంగా అభివృద్ధి చేసుకున్నట్లయితే మరి ఎక్కడైనా అభివృద్ధి ఉంటుంది అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. Thank you.